Hello friends, welcome to Government Job Sarathi. ఈరోజు అయితే మనం రాబోతున్న GDS application ఏదైతే ఉందో, GDS notification 28,000 vacancies ఏదైతే ఉన్నాయో, 28,000 కంటే పైచినుకు ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. దాన్ని బట్టి మీకైతే అప్లికేషన్ ఎవరు చేయాలి, ఎవరు చేయొద్దు, ఏ విధంగా చేయాలి, అసలు మనకు జాబ్ వచ్చే ఆస్కారం ఉంటుందా లేదా, మన రీజన్లో ఎలా వస్తుంది జాబ్ అనేది మాత్రమే మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ అయితే ఈ వీడియోలో అయితే చేస్తున్నాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం ఇప్పుడు కండిషన్స్ గురించి తెలుసుకుందాం అనమాట. కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ కండిషన్ ఏముంది, మీకు ఆ రీజన్లో జాబ్ వస్తుందా రాదా, మీకు ఆ జాబ్ వస్తుందా రాదా, ఆ రీజన్లో మీకు జాబ్ వస్తుందా రాదా అనే విషయం అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము రెండు వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో రెండు పోస్ట్ ఆఫీస్లను తీసుకుందాం. ఒకటి ఏ బ్రాంచ్ని తీసుకుందాం, రెండోది బి బ్రాంచ్ని అయితే తీసుకుందాం అనమాట. ఈ రెండు బ్రాంచ్లను తీసుకున్నాం కదా, రెండు బ్రాంచ్లలో వేరే వేరే రకంగా అబ్బాయిలు మార్క్స్ గెయిన్ చేశారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఏ బ్రాంచ్లో 8.7 ఒక అబ్బాయికి వచ్చింది, అదే 8.9 ఒక అబ్బాయికి వచ్చింది, 9.5 ఒక అబ్బాయికి రావడం అయితే జరిగింది. అదే బి బ్రాంచ్లో 8.9 ఒక అబ్బాయికి, 8.7 ఒక అబ్బాయికి, 8.5 ఒక అబ్బాయికి రావడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఏమనుకుంటాం, మనం జాబ్ ఎవరికి రావాలి, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా ఇద్దరికి వస్తుంది అనుకుందాం, రెండే వేకెన్సీస్ కదా, రెండు పోస్ట్ ఆఫీస్లో రెండు వేకెన్సీస్లో. అయితే ఇందులో 9.5 ఒక అబ్బాయికి ఉంది, ఇక్కడ 8.7 9 8.9 ఒక అబ్బాయికి ఉంది. వీళ్ళిద్దరికి జాబ్ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళిద్దరికి జాబ్ రావాలి. కానీ వీళ్ళిద్దరూ ఇప్పుడు ఈయన ఏదైతే బ్రాంచ్ బి బ్రాంచ్ ఉందో ఇది వేరే స్టేట్కి సంబంధించి అయినా కూడా, లేదంటే మన స్టేట్కి సంబంధించి అయినా కూడా మనకు ఉద్యోగం వస్తుందా రాదా అనే విషయం ఎవరితోని కన్సిడర్ చేయాలి, పక్కన ఉన్న బి బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళతో కన్సిడర్ చేయొద్దు. మనము మన బ్రాంచ్ను చూసుకోవాలి. ఏదైతే ఏ బ్రాంచ్ ఉంది కదా, ఈ ఏ బ్రాంచ్లో మనకెంత వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ నాకు 8.9 అనేది రావడం అయితే జరిగింది. 8.5 నేను అప్లికేషన్ పెట్టాను, నాతో పాటు 8.7 అబ్బాయి పెట్టాడు, 9.5 అబ్బాయి పెట్టాడు. అయితే నేషనల్ వైజ్ కట్ ఆఫ్ ఎట్లా వస్తుంది, మనకు 8.9 వచ్చినా కూడా చాలా వేరే వేరే ఏదైతే పోస్ట్ ఆఫీసులు ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఉంది 8.7 ఉంది, ఇక్కడ 8.9 అనుకోవద్దు, 8 పాయింట్ మనము 5 అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్గా ఇంకోటి 8.5 అనుకుందాం. త్రీ ఏదైతే అప్లికేషన్ ఉన్నాయో ఆ అప్లికేషన్లలో 8.7, 8.5, 8.5 ఉన్నాయని అనుకుందాం. అయితే ఇక్కడ ఉద్యోగం ఎవరెవరికి రావాలి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు 8.9 ఉంది, ఇక్కడ 9.5 ఉంది. అయితే 9.5 ఉన్న అబ్బాయికి మన దగ్గర ఉద్యోగం అయితే రావడం జరిగింది. ఎందుకంటే మన దగ్గర ఈ అబ్బాయికి హై మార్క్స్ ఉన్నాయి కాబట్టి, ఈయనకు ఎక్కువ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఈయనకు వస్తుంది. అదే 8.9 ఉన్న నాకు సెకండ్ ఛాన్స్లో అంటే ఏదైతే ఇంకో పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడ మనకు ఉద్యోగం వచ్చే ఆస్కారం ఉంటుంది అని మనం అనుకుంటాం. కానీ అట్లా ఉండదు. మెరిట్ అనేది ఆ రీజన్కి సంబంధించింది మాత్రమే. అయితే ఏదైతే పోస్ట్ ఆఫీస్ ఉందో ఆ పోస్ట్ ఆఫీస్లో అప్లికేషన్స్ పెడతారు కదా, అందులో హై మార్క్స్ ఎవరికి ఉన్నాయో వాళ్ళకు మాత్రమే జాబ్ వస్తుంది. అయితే ఇప్పుడు ఏ బ్రాంచ్లో మాత్రమే మనం 8.9 ఉన్న వాళ్ళు, నేను 8.9, నా ఫ్రెండ్ 9.5, ఆయనకు వచ్చేసింది, అయిపోయింది. దాని తర్వాత బి బ్రాంచ్కి వెళ్ళిన తర్వాత బి బ్రాంచ్లో మన బ్రాంచ్కి సంబంధం ఉండదు, ఓన్లీ వాళ్ళ బ్రాంచ్లో మాత్రమే. ఇప్పుడు ఏదైతే వాళ్ళ సర్కిల్ ఉంటుంది కదా, ఆ సర్కిల్లో వాళ్ళకు హై మార్క్స్ ఎవరికైతే వచ్చిందో, ఇందులో చూసుకుంటే 8.9, 8.7 అనే అబ్బాయికి ఎక్కువ మార్క్స్ వచ్చింది కాబట్టి ఈయనకు ఉద్యోగం అయితే రావడం అయితే జరుగుతుంది. కానీ మనకు 8.9 వచ్చింది కదా అని మనకు అక్కడ ఉద్యోగం అయితే రాదు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. మన రీజన్లో మనకు జాబ్ రాకపోవడానికి కారణం ఇది. ఇది మీకు పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ చేద్దామని ఈ విషయం అయితే చెప్పాను. మీకు అర్థమైపోయిందని నేను అనుకుంటున్నాను.